గత 36 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVR గా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానీకానికి రత్నశాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. ఈయన ఆస్ట్రాలజిస్ట్, జెమాలజిస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆయనతో మాట్లాడి ఈ శ్రీ పరాభవ నామ సంవత్సరంలో Vruschika Rashi వారికి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం
సార్. అంటే ఇప్పటి వరకు సింహరాశి, ఈ మిథునం వీటి గురించి మనం మాట్లాడుకుంటూనే వచ్చాం. అయితే ఈ ఎపిసోడ్లో మాకు Vruschika Rashi వారికి ఈ పరాభవ నామ సంవత్సరంలో ఎలా ఉండబోతుందో ఒక్కసారి చెప్పండి సార్.
తప్పకుండా. పరాభవనామ సంవత్సరం అనేసరికి మీకు ఈ సంవత్సరం కేతు అధిపతిగా ఉంటాడు. ఈ Vruschika Rashi కి కుజుడు అధిపతిగా ఉంటాడు. Vruschika రాశ్యాధిపతి కుజుడు. కేతువు కుజుడు ఇలా, రాహువు కుజుడు ఇలా కలిసినట్టయితే కొంచెం ఉత్పాతాలు ఎక్కువే జరుగుతాయి. సర్పదోషాలు, ఆ దోషాలు అంటుంటారు, భయంకరమైన దోషాలు ఉంటాయి, అగ్ని దోషాలు ఇలాంటివన్నీ కలుగుతూ ఉంటాయి. శని కుజులు దృష్టిపడ్డా, కేతువు రాహు కుజుడితో దృష్టిపడ్డా కొంచెం బీభత్సాలు, పైశాచికమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. అయితే ఈ 12 రాసుల్లోకి ఇప్పుడు మనం మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం అంటే ఇక్కడ ఉంటుంది. 1 2 3 4 5 6 7 8వ రాశి. ఓకే, సో ఈ 8వ రాశి అంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం 8 అంటే శని. ఆ శని ప్రభావం కూడా ఈ సంవత్సరం వాళ్ళకి కొంచెం పడ్డానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంది, బాగాలేదు. అయితే ఇక్కడ ఏంటంటే మొన్నటిదాకా ఏలినాడు శని ఉంది, అర్ధాష్టమ శని ఉంది, ఇప్పుడు వెళ్ళిపోయింది కదా, పంచమంలో వచ్చిన శని కదా, మంచిగా చేస్తుంది కదా అని అనుకున్నా గురుడు బాలేడు, రాహు బాలేడు, కేతు బాలేడు. మిగతా గ్రహాల కాంబినేషన్స్ బట్టి తీసుకుంటే ఇప్పుడు ఇక్కడ ఆదాయం 11 అని అన్నాడు, వ్యయం 8 అన్నాడు. అంటే మంచి లాభాల పంటలోనే ఉన్నాడు కదా. అంటే గతంతో పోలుస్తే 2025 వరకు ఏలినాడు శని, అర్ధాష్టమ శని, వక్ర శనిల వల్ల, గురు చండాల యోగం వల్ల అనుభవించిన బాధలతో పోలిస్తే బెటర్ ఇంప్రూవ్మెంట్. అంటే కొంచెం రాబడి ఉంటుంది, కొంచెం ఇన్కమ్ పెరుగుతుంది, అట్లా సింపుల్ డెవలప్మెంట్ ఉంటాయి. వ్యయం మళ్ళీ దాని దగ్గర దగ్గరగా 11 దగ్గర 8 దాకా వ్యయం, అంటే వచ్చింది వచ్చినట్టు ఖర్చు ఉంటుంది, కొంచెమే మిగులుదల ఉంటుంది. ఇది ఒకటి మెయిన్. తర్వాత ఏమన్నా మర్యాదలు మనల్ని పొందుతాడా అంటే రాజభోగం 2, అవమానం 6, అంటే నీచాతి నీచమైన పేరే పొందుతాడు. అంటే పేరు చండాలంగా వస్తుంది. అంటే ఈ Vruschika Rashi వాళ్ళు ఈ సంవత్సరం ఎంత మంచి చేద్దాం అనుకున్నా, ఆదాయం గతం కంటే కొంత మెరుగు కదా, ఇంట్లో వాళ్ళు తృప్తి పరుద్దాం అనుకున్నా ఇంటి వాళ్ళతోనూ తృప్తిగా ఉండలేడు, బయటి వాళ్ళతోనూ తృప్తిగా ఉండలేడు, తన అసిస్టెంట్స్తో కూడా తృప్తిగా ఉండలేడు. రకరకాల బాధలు ఎదురవుతూ ఉంటాయి. పైగా శని, కుజ, కేతు ఈ కాంబినేషన్స్ ప్రభావం వల్ల Vruschika Rashi వాళ్ళకి 2026లో ఆయాసం జబ్బులు, ఊపిరి ఆడకపోయే జబ్బులు పెరుగుతాయి. అంటే డస్ట్ ఎలర్జీలు బాగా వస్తాయి. ఏదైనా ఊపిరికి సంబంధించిన వైరస్లు ఏదైనా బయట ఉంటే వీళ్ళకి తొందరగా అటాక్లు అవుతాయి. కొంచెం ఇదొక బాధ. ఇది కాకుండా కీళ్ళ నొప్పులు పెరిగిపోతాయి. ఈఎన్టీలో ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే కళ్ళద్దాలు లేని వాళ్ళు కళ్ళద్దాలు వస్తాయి ఈ సంవత్సరం. కళ్ళద్దాలు వాళ్ళు కళ్ళద్దాల పాయింట్ పెరిగి మార్చుకుంటారు. పుప్పనుతో బాధపడే వాళ్ళు 2-3 పళ్ళకి పాకి అది పీకించి వేసుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. అంటే చాలా ఈఎన్టీలో ప్రాబ్లమ్స్ పెరుగుతాయి, కీళ్ళ నొప్పులు పెరుగుతాయి, ఆయాసం లాంటి జబ్బులు పెరుగుతాయి. అంటే బాడీలో ఇవన్నీ ఉండడం వల్ల ఏ పనులు యాక్టివ్గా చేసుకోలేకపోతారు. కొని తెచ్చుకున్నట్టుగా ఏదైనా చేసినా కూడా గుర్తింపు పొందరు. ఈ సంవత్సరం ఏలినాడు శని వెళ్ళిపోయింది, అర్ధాష్టమ శని వెళ్ళిపోయింది, వక్ర శని వెళ్ళిపోయింది, తర్వాత గురుచండాల యోగం వెళ్ళిపోయింది కదా. మరి ఇప్పుడు వృశ్చిక రాశి బాగుండాలి అంటే ఒక పంచమ శని వల్ల ఆదాయం వస్తూ ఉంటుంది. గతంలో మీ ఇల్లు ఎవరైనా ఖాళీ చేసిన వాళ్ళు ఉంటే ఈ ఇయర్ ఇల్లు ఫుల్ అయ్యి అద్దులు వస్తాయి. అర్థమైందా? సో నిండుతారు. ఇలాంటి కొన్ని చిన్న చిన్నవి జరుగుతాయి. ఇంక్రిమెంట్ ఆగిపోతే ఇప్పుడు ఇంక్రిమెంట్ వస్తుంది. ఏరియర్స్ మాత్రం చేతికి రావు, ఓ చెక్ ఇస్తారు వాళ్ళు, నెక్స్ట్ మంత్ వస్తుంది ఇది ఏరియర్స్, ఇది మాత్రం ఈ మంత్ నుంచి ఇంప్లిమెంట్ అవుతుందంట. గవర్నమెంట్ అలాంటి పాలసీలు ఇస్తుంటారు. అలాంటివి అన్నీ వస్తుంటుంటాయి. ఈ సంవత్సరం ఆదాయం కొంచెం కొసమెరుగ్గా పెరుగుతుందే తప్ప సంతృప్తి మాత్రం వీళ్ళకి ఈ సంవత్సరం సంతృప్తికరంగా ఉండరు. తరువాత ఇంకొకటి ఏంటంటే రియల్ ఎస్టేట్. కానీ ఒకటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు వృశ్చిక రాశి వాళ్ళు శుభ్రంగా చేసుకోవచ్చు. శని పంచమంలో ఉన్నాడు, శని వల్ల లాభాలు వస్తాయి వాళ్ళకి. రియల్ ఎస్టేట్ వ్యాపార వృశ్చిక రాశిలో ఎవరికి బాగుంది? రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు బాగుంది, వ్యవసాయదారులకు బాగుంది. అంటే మట్టి ఇనుముతో కూడుకున్నటువంటి వాళ్ళకి, ట్రాన్స్పోర్టేషన్స్ ట్రావెల్స్ చేసే వాళ్ళకి వాళ్ళ మంచి బుకింగ్స్ బాగా దొరుకుతాయి, బండ్లు బ్రహ్మాండంగా రన్ అవుతుంటాయి. సో ట్రావెల్స్ ట్రాన్స్పోర్ట్స్ రంగాల్లో ఉన్న వాళ్ళకి బాగుంటాయి. తర్వాత ఈ టెంట్ సామాన్ల షాపులు పెట్టుకునే వాళ్ళకి కూడా మంచి ఫంక్షన్స్కి బుక్ అవుతుంటాయి. ఈవెన్ గిన్నెలు చెంబులు స్టీల్ సామాన్లు స్టీల్ బజార్ అంటూ పెడుతుంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం గత సంవత్సరంతో పోలిస్తే సేల్స్ బాగా అవుతాయి. అంటే ఇనుము నిప్పు మట్టితో చేసుకునేటువంటి వృశ్చిక రాశి వాళ్ళందరికీ బ్రహ్మాండంగా ఉంటాయి. కానీ ఉద్యోగాలు చేసే వాళ్ళకి మాత్రం తప్పదురా జీవితం ఈ సంవత్సరం గడపాలంటగానే ఉంటాయి. ఇతర వృత్తుల్లో అంటే ఈ వృత్తులు కాకుండా ఇతర వృత్తులు కన్సల్టెన్సీలు, టీచింగ్ ప్రొఫెషన్ ఇట్లాంటి దాంట్లో ఉన్న వాళ్ళందరూ, యాక్టింగ్ ప్రొఫెషన్ ఇలాంటి వాళ్ళకి మాత్రం ఒక 3 నెలలు బాగుంటే 3 నెలలు దరిద్రం, 3 నెలలు బాగుంటే 3 నెలలు దరిద్రం వస్తున్నట్టుగానే ఉంది. నాకు ఒక మంచి ఆఫర్ వచ్చింది, ఛానల్లో మంచి ఛాన్స్ వచ్చింది, సీరియల్లో ఛాన్స్ వచ్చింది, కానీ పేమెంట్ ఆపాడు సార్ వాడు, ఎందుకో షూటింగ్ అయితే అయిపోతుంది కానీ పేమెంట్ ఆపుతున్నాడు, ఇలాంటివన్నీ వింటుంటారనమాట. ప్రొడ్యూసర్ ఏదో చెక్ ఇచ్చాడు కానీ బౌన్స్ అయింది, మరి ఏంటి సార్ అంటే వేస్తా ఆగు అంటున్నాడు. ఇలాంటివన్నీ మాటలు వస్తుంటాయన్నమాట. కొంచెం ఇతర వృత్తుల్లో వాళ్ళు చాలా కష్టాలుగా పడతారు. ఆదాయం చూడగానే పంచాంగం చూసి చాలామంది వృశ్చిక రాశుల గంతే ఎగిరి గంతేస్తారు. ఎందుకంటే మిగతా వాళ్ళతో పోలిస్తే ఆదాయం 11 అన్న బ్రహ్మాండంగా ఉందని అనుకుంటారు, కానీ వ్యయం 8 దాని సమానంగా ఉంది ఒకటి దగ్గర దగ్గరగా. రాజపూజ్యం 2, అవమానం 6. నీచమైన పేరు మాట నాకేదో వస్తుందనుకుని నేను ఇప్పుడు సపోజ్ నేను మీకు ఇవ్వాలి, నేను vruschika రాశి వాడిని, నేను మీకు అప్పు ఇవ్వాలి. సో రోజు అడుగుతున్నారు మీరు, ఈయన నాకు అక్కడి నుంచి వస్తానని ఒకటి మాట ఇచ్చాడు, అంటే 11 ఆదాయం 11 వస్తుంది మాట ఇచ్చాడు. నేనేం చేస్తాను, అయ్యా మీకు ఇస్తానండి నాకు వచ్చే మార్గం ఉందని చెప్తే ఎలా ఉంటుంది? ఊరికే తిరుగుతున్నావు, ముఖాన బాడుదప్తా, రేపు ఏం మాట్లాడుతున్నావు, ఎందుకంటే వస్తుందని ఆవేశంతో నీ మాట అంట. పుసుక్కున అక్కడి నుంచి ఏమొస్తుంది, ఓ చెక్ వస్తుంది, అకౌంట్లో వేసుకో నెక్స్ట్ మంత్ తీసుకో, నన్ను నమ్మట్లేదు కాబట్టి నేను చెక్ ఇచ్చానంటాడు. నేను ఎలా ఇస్తాను? ఇప్పుడు మీరు పౌరుషంతో వచ్చారని నిలదీస్తారా? ముఖాన బాడుదబ్బు పాడదబ్బు, ఇప్పుడు చెక్ అవన్నీ నడవు, పైసలు ఇక్కడ పెట్టంటారా అంటారా? అలాగా వీళ్ళు దయచేసి ఈ vruschika రాశి వాళ్ళకి నేను చెప్పే సలహా, మీరు ఎవరికన్నా డబ్బులు ఇవ్వాల్సి ఉందంటే వాళ్ళతో నోటి దూల మాటలు మాట్లాడకండి. పొగరుగా పని అయిపోయింది కదా వీడితో నాకేం పని అంటే తీసి పారేసినట్టు మాట్లాడకండి. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున అవసరం వస్తే వాడే మీకు అప్పియాలి కదా, అది మర్చిపోతారు వీళ్ళు. అలా మరవకండి, అర్థమైందండి?
అర్థమైంది సార్.
మర్యాదగా మాట్లాడండి. ఆదాయం ఎక్కువ వస్తుందని చెప్పి ఎవరితో పడితే అమర్యాదగా మాట్లాడకండి. సడన్గా ఆ డబ్బు ఆగిపోతే మీరు ఇబ్బందులు పడతారు. ఇదొకటి మెయిన్. అంటే ఆగుతుందా సార్? ఆగదు. నేను చెప్పాను కదా, గవర్నమెంట్ నుంచి 11 రూపాయలు రావాలి, ఓ బాండ్ ఇస్తాడు నీ అకౌంట్లో వేసుకో అని. ప్రజెంట్ అయితే చేతిలో ఉండదుగా కదా. సో ఇలా ఉంటుంది అనమాట. దాని గురించి కొంచెం ఆదాయం కనిపించినట్టుగా ఉంటుంది, కానీ ఖర్చులు ఎక్కువ ఉంటాయి. నోటి మాట వల్ల అందరినీ దూరం చేసుకునే అవకాశం ఉంటుంది. సో దాన్ని బట్టి అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. రియల్ ఎస్టేట్కి బాగుంటుంది చెప్పాను, ఆటోమొబైల్ బాగుంటుంది, ట్రావెల్సింగ్ ఏజెన్సీస్ వాళ్ళకి బాగుంటుంది, అగ్రికల్చర్ వాళ్ళకి బాగుంటుంది. కానీ ఉద్యోగస్తులకు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సాఫ్ట్వేర్ రంగాల్లో ఉద్యోగాలు చేసే వాళ్ళకి, individual consultancies, doctors practice, law practice, లేకపోతే జ్యోతిషం ప్రాక్టీస్, ఇలా రకాల సినిమా ఇండస్ట్రీ, ఇతరత్ర రంగాల వాళ్ళకి మాత్రం ఆదాయం అంతంత మాత్రంగా ఉంటుంది. నోటి దూలతో ఎక్కువగా మాట్లాడితే వచ్చే ఆఫర్స్ కూడా రాకుండా పోతాయి. చాలా కంట్రోల్లో ఉండండి, మంచిగా మాట్లాడండి. ఈఎన్టీలో ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పాను. ఆ డస్ట్ ఎలర్జీ లాంటివి వస్తాయి. వైరస్ అటాక్స్ బయట ఏదైనా జరిగేది ఉంటే క్లైమేట్ బాగాలేక అది వీళ్ళకి తొందరగా అటాక్ అవుతుంది. కొంచెం ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతనా ఉంది. చెడ్డ పేరు అని మాత్రం ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే డిఫెన్స్ రంగాల్లో ఉన్న vruschika రాశి వాళ్ళకి అది కూడా ఏంటి, ఇనుము మట్టిలో పాకి కొట్లాడి ఇవే చేయాలి కదా. వాళ్ళకి ఎన్నో రోజులుగా చూస్తున్న ప్రమోషన్స్ ఇప్పుడు వస్తాయి, వాళ్ళకి ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. Police department, army, air force ఇట్లాంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం ప్రమోషన్స్, ఇంక్రిమెంట్లు, లిటిగేషన్లు ఉన్న పనులని స్మూత్గా అయిపోవడం ఇలాంటివి చాలా బాగా జరుగుతాయి. ఆ విషయంలో మాత్రం భయపడాల్సిన అవసరం లేదు. ఓకే.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6jvr భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, బ్యాంకాక్, సౌత్ ఆఫ్రికా, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
అంటే మొత్తం మీద Vruschika Rashi వాళ్ళకి బాగానే ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి కూడా కొన్ని మైనస్లు ఉన్నాయి సార్. మరి వీటి నుండి బయటపడడానికి ఇంకా మీరు మాట వదలడం గురించి ప్రత్యేకంగా చెప్పారు. ఇది కంట్రోల్లో పెట్టుకోవడం అనేది చాలా అవసరం, కానీ అవ్వదు.
అది అలవాటు ఉన్న వాళ్ళకి అది మానమన మానరు అది.
అవును.
అవును,
కానీ రెమెడీస్ అంటే మీరు చాలాసార్లు మాతో చెప్పారు, ప్రేక్షకులు కూడా, ఒక స్టోన్ అనేది మన నెగిటివ్ థాట్స్ని పాజిటివ్ చేస్తుంది అని.
ఖచ్చితంగా.
మరి ఈ విధమైన రెమెడీస్ ఏమున్నాయి వీళ్ళకి?
సో వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు అంటే ఎక్కువగా నీలం రంగులో ఏ రంగు నీలమైనా, ముదురు నీలం, dark blue, light blue, sky blue, purple blue, any blue colour shades ఒకటి. తర్వాత బ్లాక్ కలరు, బ్లూ కలరు, తర్వాత maroon colour, not tomato red, maroon colour, grey colour, ఈ బట్టలు ఎక్కువ వేసుకుని తిరుగుతూ ఉండండి. First point. రెండో విషయం అంటే నిత్యం శివారాధన, శివలింగార్చన చాలా మంచిది. శివుని ఎంత ఆరాధిస్తే అంత చక్కగా పైకి వస్తారు. ఇది మెయిన్. తర్వాత ఎమితిస్ట్ అని ఒక రాయి ఉంటుంది. ఇది డార్క్ ఎమితిస్ట్ వాడాలి, డార్క్గా ఉన్నది వాడాలి.
ఓకే
గతంలో మనం వేరే రాసుల గురించి చెప్పినప్పుడు లైట్ ఎమితిస్ట్ అని చెప్పాము. ఇక్కడేమో డార్క్ బ్లూయిష్గా ఉన్నటువంటి, థిక్గా చూడ్డానికి బ్లూవా అన్నట్టుగా ఉంటుంది, అంత డార్క్గా ఉన్నటువంటి ఎమితిస్ట్ని వీళ్ళు 4 క్యారెట్స్ నుంచి 8 క్యారెట్స్ మధ్యలో తీసుకుని ఒక లాకెట్ చేయించి శనివారం రోజు నలుపు రంగు దారంతో కానీ లేకపోతే చైన్ టు చైన్లో కానీ మెడలో వేసుకోవడం మంచిది. ఈ సంవత్సరం అంతా ఉంచి తర్వాత కావాలంటే తీసేయచ్చు. ఒక 1 ఇయర్ పాటు మెడలో ఉంటే చాలా బాగా వాళ్ళకి పని జరుగుతుంది. ఒక రుద్రాక్ష రూపంలో ధరించుకోదలుచుకున్నప్పుడు అష్టముఖి రుద్రాక్ష ధరిస్తే వీళ్ళకి విఘ్నాలు ఏవి లేకుండా, చెడ్డ పేరు రాకుండా, గౌరవ మర్యాదలతో హ్యాపీగా ఉంటారు. రుద్రాక్షల్లో అష్టముఖి రుద్రాక్ష ధరించాలి. నవరత్నాల్లో ఎమితిస్ట్ డార్క్గా ఉన్నది ధరించాలి. తర్వాత పూజ చేసేటప్పుడు నిత్యం శివలింగార్చన చేసుకోవడం, శివారాధన చేసుకోవడం వీళ్ళకి మంచిది. వస్త్రాల్లో any blue, maroon and grey colour బట్టలు వేసుకుంటే మంచిది. ఇంట్లోంచి ఇంపార్టెంట్ పని మీద పోతున్నప్పుడు తూర్పు పడమరగా వెళ్ళాలి తప్ప ఉత్తర దక్షిణాలుగా మాత్రం వెళ్ళకూడదు. తూర్పు పడమరగా వెళ్తే వెళ్ళే పనులు తప్పకుండా వీళ్ళకి పనులు సవ్యంగా దివ్యంగా అవుతూ ఉండడానికి ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత స్టాక్ మార్కెట్లలో ఎవరన్నా ఉండి ఇన్వెస్ట్ చేసేయాలి అనుకుంటున్న వాళ్ళలో ఘోరంగా దెబ్బతింటారు. నేను వాళ్ళకి హెచ్చరిక, పొరపాటున స్టాకులో ఇచ్చేస్తాం అది చేస్తాం అంటూ తొందరపడిపోయి అమ్మకాలు, తొందరపడిపోయి తీసుకోవాలి, ఇలాంటి లావాదేవీల్లో వీళ్ళు ఆ జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిదని సలహా.
okay, right. Thank you so much sir. చాలా చక్కగా చాలా క్లారిటీగా చెప్పారు మాకు. Thank you sir.
సంతోషం.
సో చూశారు కదా సార్, మనకు ఒక మంచి రెమెడీ చెప్పారు. ఎందుకు అంటే మాట్లాడేటప్పుడు మన మాటల్ని అదుపులో పెట్టుకోవడం చాలా ముఖ్యం. చాలా మంది ఇది చెయ్యరు, అది సాధ్యపడదు కూడా వారికి. మరి ఇలాంటి టైంలో ఏం చేయాలి అనే దానికి రెమెడీ. అండ్ రుద్రాక్ష గురించి చెప్పారు, డార్క్ ఎమిథిస్ట్ గురించి కూడా సార్ సజెస్ట్ చేశారు. అయితే మీకు గోల్డ్ షాప్స్లో అన్నిటిలో కూడా ఇవి దొరకకపోవచ్చు. ఎందుకు అంటే నవరత్నాల్ని ఎక్కువగా మెయింటైన్ చేస్తారు కానీ ఇతర రాళ్ళని తక్కువగా మెయింటైన్ చేస్తారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎక్కడ దొరుకుతాయి అంటే ఎక్కడ పడితే అక్కడ దొరకవు, కొన్ని ప్లేసెస్లో మాత్రమే దొరుకుతాయి. అందులో ఒకటి 6JVR అనమాట. సో ఇక్కడికి వస్తే కనుక మీకు ఏ స్టోన్ కావాలన్నా, ఏ రుద్రాక్ష కావాలన్నా, ఏం కావాలన్నా కానీ మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అండ్ అతి తక్కువ ధరకి, మార్కెట్ వాల్యూ కన్నా తక్కువ ధరకి. ఎందుకు అంటే బయట చూసుకుంటే మైన్స్ నుండి బయ్యర్కి వెళ్తుంది, బయ్యర్ నుండి షాప్స్కి వెళ్ళి అక్కడి నుండి మనకు వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఓన్ మైన్స్ ఉండడం వల్ల డైరెక్ట్గా మైన్స్ నుండి మనకు వస్తుంది కాబట్టి మనకి ధర అనేది తక్కువ ఉంటుంది. ఇంకొకటి ఒరిజినల్ ప్రొడక్టా కాదా అనేది ఇక్కడ వీళ్ళకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ల్యాబ్ అనేది ఉంటుంది. సో ఈ ల్యాబ్లో టెస్ట్ అయిన తర్వాత దీనికి ఒక సర్టిఫికెట్ వస్తుంది. ఆ సర్టిఫికెట్తో మనకి స్టోన్ ఇవ్వడం అనేది జరుగుద్ది. కాబట్టి మనం ఎప్పుడు ఒరిజినల్ది పెట్టుకుంటేనే మనం దాని వాల్యూ అనేది, అంటే దాని పవర్ అనేది పొందగలుగుతాం. డూప్లికేట్ పెట్టుకునేటప్పుడు మనకి ఎలాంటి ఉపయోగం ఉండకపోగా ఇంకా మనం నష్టపోతాం. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి 6JVR వారిని విజిట్ చేయండి. మరి ఎలా విజిట్ చేయాలి అంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ లేదా ఈమెయిల్ ద్వారా మీరు ఆన్లైన్ ద్వారా కన్సల్ట్ అవ్వచ్చు. లేదు మీరు ఇక్కడికి వచ్చి సార్ని కలవాలి అనుకుంటే గనక స్క్రీన్ మీద మీకు ఒక అడ్రస్ అనేది స్క్రోల్ అవుతుంది, ఆ అడ్రస్కి వచ్చి మీరు కలవచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి 6JVR వారిని విజిట్ చేయండి. Thank you so much.
గులకరాలు గుంపులుగా దొరుకుతాయి, కానీ వజ్రాలు మాత్రం చాలా అరుదుగా దొరుకుతాయి. రత్నాల షాప్స్ చాలానే ఉంటాయి, కానీ అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన జాతి రత్నాలు అందింపజేసే షోరూమ్స్ మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. అది ఒక 6JVRలో మాత్రమే సాధ్యం. ఇది షోరూమ్ కాదు, రత్నాల మ్యూజియం.